Welcome to NR properties. Present మనకు కేవలం 60 లక్షలకే నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు నార్త్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు ఈస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది 122 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో అలాగే ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ప్రాపర్టీస్ ఎన్నో తీసుకొస్తామండి. సో ప్రజెంట్ ఇల్లు చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయండి. ఆల్రెడీ స్టే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మెయిన్ రోడ్కు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు లోన్ కూడా వస్తుందండి. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మన కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. సో మనకు ఇంటి చుట్టూ కూడా 2 ఫీట్ గ్యాప్ ఇచ్చారండి. సో మనకు ఇక్కడ బోర్ ఉంటుంది, అలాగే ఇక్కడ సంప్ ఉంటుంది ఈశాన్యం వైపు. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో ఇది వచ్చేసి టీవీ యూనిట్. సో మనకు ఇక్కడ ఫాల్ సీలింగ్ ఉన్నది, అలాగే ఇక్కడ విండో ఇచ్చారు. చాలా నీట్గా ఉంటుందండి కన్స్ట్రక్షన్ కూడా. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి ఇది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకు 2 ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు, అలాగే ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు మంచి స్పేసెస్గా ఉంటుంది. అలాగే దీంట్లో కూడా వెంటిలేషన్ ఎయిర్కి ఒక విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్తో చాలా నీట్గా ఉంటుందండి హౌస్ మొత్తం టోటల్గా. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి ఇది. సో ఇది కామన్ వాష్రూమ్. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి.
సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. ఎన్ఎఫ్సి నగర్లో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది 2 BHK independent house అండి. ఇది 122 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. 60 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.